హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్లో ఒంటికి ఎంతో చల్లదనాన్ని అందించి పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా హెల్తీ అండి, పిల్లలకి పెద్దలకి అందరికీ మన ఇంట్లో చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీని ఎలా చేయాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో మొత్తం ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక చిన్న కప్పు నిండా కందిపప్పుని తీసుకోవాలండి. కందిపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పును కూడా వాడుకోవచ్చు. నేనైతే కందిపప్పును తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న కందిపప్పులో తగినన్ని నీళ్ళని పోసుకొని ఒక ఐదు ఆరు సార్లు నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఈ విధంగా వేళ్ళతో స్మాష్ చేసుకున్నట్లుగా శుభ్రం చేసుకోవాలి. ఈ కందిపప్పు క్లీన్ అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ని పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనికోసం నేను రెండు కట్టలు పాలకూరని అయితే తీసుకున్నానండి. ఈ ఆకుకున్న కాడలన్నీ తీసేసుకొని ఆకు వరకు సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆకుని వరకు సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరని నీట్గా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలండి. ఈ హాఫ్ అన్ అవర్ లోపు కందిపప్పు కూడా చక్కగా నానిపోయింది. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. నేనైతే సుమారు ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మనం తీసుకునే కందిపప్పుకి ఎనిమిది పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజ్ టమాటాలను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్ద గోలీ సైజ్ అంటే చింతపండుని తీసుకోవాలండి. మీరు కుక్కర్లో చేసుకున్నట్లయితే చింతపండుని ముందుగానే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీరు గిన్నెలో చేసుకున్నట్లయితే పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత మాత్రమే మనం చింతపండుని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని చివరిగా మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను తీసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా పాలకూరను వేసుకొని ఇందులోనే పావు లీటర్ వరకు నీళ్ళని వేసుకోవాలి ఫ్రెండ్స్. పావు లీటర్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా వాటర్ని పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకోవాలి. ఒక ఐదు విజిల్లు వస్తే సరిపోతుందండి. పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఎందుకంటే మనం ముందే కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాం కాబట్టి. ఈ విధంగా ఐదు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. మనం తీసుకున్న వాటర్కి అలాగే మనం తీసుకున్న కందిపప్పుకి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పును వేసుకొని ఒక ముద్దకను తీసుకొని దీనిని మెత్తగా మెదుపుకోవాలండి. పప్పు చక్కగా ఉడికిపోయింది కాబట్టి చాలా తొందరగానే మెరిగిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పప్పు మొత్తాన్ని మెదిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పులోకి పోపునైతే పెట్టుకోవాలండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో మనం తాలింపు గింజలను వేసుకోవాలి. నేనైతే ఆవాలు, మినప్పప్పు అలాగే జీలకర్ర తీసుకున్నానండి. ఈ పోపును వేసుకొని ఇవన్నీ కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి వీడియోలో, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. చూసారు కదండి, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ పోపు మొత్తాన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని medium to high flame adjust చేసుకుంటూ ఈ తాలింపు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, పోపు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీనిని మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలండి. పప్పులో వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదండి, మీరు ఉప్పు చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఈ పప్పును ఉడికించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అంటే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చాలా హెల్తీ రెసిపీ అయిన పాలకూర పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.